అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీతో మాట్లాడాలనుకున్న విషయం, అప్పులు ఎక్కువగా ఉన్నప్పుడు ధ్యానాన్ని ఆశ్రయిస్తే ఏం జరుగుతుంది, దీని గురించి మాట్లాడుకుందాం. మరి ఈరోజు dhyanam పూర్తయిందా? రెండోసారి ధ్యానానికి కూడా ఏర్పాటు చేసుకున్నారా? ప్రతిరోజు సాధన జరుగుతోందా? ఒక్కొక్క మార్పు ఒక్కొక్క మార్పు గమనిస్తూ ఉన్నారా? మానసిక ప్రశాంతత, సంతోషం, ఆనందంగా ఉండటం, అందరితో కలగలుపు, మన పనులన్నీ సంతృప్తికరంగా ముందుకెళ్తూ ఉండటం, రోజంతా మనకు అనుకూలంగా ఉండటం, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి గమనిస్తూ ఉన్నారా? వీటిని కూడా గమనించుకుంటూ ప్రతిరోజు సాధన చేస్తూ ఎటువంటి మార్పులు మన జీవితాల్లో వస్తున్నాయో వాటిని గమనించుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. అవన్నీ మేమైతే పొందుతూ ఉన్నాం. ఓకే, విషయంలోకి వెళ్దాం. ఎక్కువగా అప్పులు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ధ్యానాన్ని ఆశ్రయిస్తూ ఈ dhyanam ద్వారా ఫలితాన్ని పొందాలి అని చెప్పని ఈ ధ్యాన ధ్యానాన్ని ఆశ్రయిస్తూ ఉన్నారు. అందరూ కాదు, కొంతమంది. మరి ఈరోజు ధ్యానాన్ని ఆశ్రయిస్తే రేపొద్దుటికో ఎల్లుండికో మార్పులు జరిగిపోతాయా అంటే జరగవు. కానీ మరి వీళ్ళు ఎందుకు ఆశ్రయిస్తున్నారు అంటే, మరి వాటిలో నుంచి బయటపడటానికి ఏదో ఒక ఆధారం కావాలి కదా. ఇదన్నా ఒడ్డెక్కిస్తుందేమో, ఇదన్నా ఒడ్డెక్కిస్తుందేమో, నన్ను ఈ అప్పుల్లో ఊబిలో నుంచి నన్ను ఒడ్డెక్కిస్తుందేమో అని చెప్పని దాంతో ఈ ధ్యానాన్ని ఆశ్రయిస్తూ ఉంటారు. మరి ఈ ధ్యానాన్ని ఆశ్రయించినప్పుడు ఇవాళ dhyanam చేస్తే రేపొద్దుటికల్లా ఏదో అద్భుతాలు మాయలు జరగవు. లేదు కనీసం ఒక నెలకి కూడా ఈ మాయలేమీ జరగవు. ఇక్కడ కాలం లెక్క లెక్కలోకి రాదు. మరి మరి ఈ dhyanam ఎందుకు, ఎలా పనికొస్తుంది? మరి అప్పులకి పనికొస్తుందా పనికిరాదా? వీటిని ఒకసారి కూలంకుషంగా చర్చించే ప్రయత్నం చేద్దాం.
ఎవరైతే అప్పుల్లో ఉన్నారో, అప్పులు అనే సమస్యలో ఉన్నారో, ఆ అడుగు అడిగేవాళ్ళు అంటే ఎప్పుడు డబ్బులు ఇస్తావు, ఎప్పుడు డబ్బులు ఇస్తావు అని అడిగే వాళ్ళ సంఖ్య పెరిగే కొద్దీ, ఆ తారీఖులు దగ్గరకు వచ్చే కొద్దీ వీళ్ళల్లో ఆ టెన్షను, ఆందోళన ఇవన్నీ కూడా పెరిగిపోతూ ఉంటాయి. ఎందుకు? ఆ అవసరం గుర్తొస్తూ ఉంటుంది, ఆ లోపల నుంచి ఆ ఒత్తిడి అంతా పెరిగిపోతూ ఉంటుంది. మరి ఇదే టైంలో మనం ధ్యానానికి కూర్చుంటే, ధ్యానంలో కూర్చున్న దగ్గర నుంచి ఇవే గుర్తొస్తూ ఉంటాయి. వీటి గురించిన ఆలోచనలు, తలపులు, తలంపులే ఆ లోపల పుట్టలు పుట్టలుగా కదిలి బయటకు వస్తూ ఉంటాయి. ఇంకా ఏకాగ్రతగా మనం కళ్ళు మూసుకొని ఉంటాం కాబట్టి వాటి గురించిన ఆలోచనలు ఇంకా పెరుగుతాయి. మరి కానీ ఇక్కడ సాధన జరుగుతుందా, జరగట్లేదా? కాళ్ళు రెండు క్రాస్ చేస్తున్నాం, చేతులు వేళ్ళలో వేళ్ళు పెట్టేస్తున్నాం, కళ్ళు రెండు మూసేస్తున్నాం, ఆ శ్వాసను గమనించే ప్రయత్నం మాత్రం చేస్తున్నాం. కానీ లోపల మాత్రం ఈ ఆలోచనలతోనే గడిచిపోతూ ఉంది. మరి మనకి ఈ ఆలోచనల పరంపర అంత ఎక్కువగా అయినప్పుడు మరి మనసు ఎక్కడ శూన్యం అవుతుంది? శూన్యం అవదు. మరి ఆ శూన్యస్థితి రానప్పుడు, ఆ ప్రశాంతమైన నిర్మలమైన స్థితి రానప్పుడు మన లోపలికి ఆ బ్రహ్మరంధ్రం యాక్టివేషన్ అయ్యి మన లోపలికి ఆ విశ్వశక్తి, ఆ ప్రవాహం కూడా చాలా తక్కువ స్థాయిలో ఉంటుంది. మరి దాని స్థాయి పెరిగి ఆ విశ్వశక్తి ప్రవహించినప్పుడు మరి మన లోపల ఆ ఎనర్జీస్ అనేది ఎట్లా నిండుతుంది? నిండదు. నిండనప్పుడు మరి మన కర్మ ఒక్కొక్కటి ఒక్కొక్కటి దగ్ధం అవ్వకుండా అట్లానే ఉండిపోతుంది. మరి ఇంకెట్లా పనికి వస్తుంది? పనికిరాదు. ఎప్పుడైతే ఆ శూన్యస్థితిని చేరి మనం ధ్యానాన్ని ధ్యానంగా చేయటం మొదలు పెడతామో, ఎప్పుడైతే ఆ శూన్యస్థితిని సాధిస్తామో అప్పుడు మాత్రమే మన మన ఒక్కొక్క కర్మ దగ్ధం అవుతూ మనం ఆ సమస్యల నుంచి బయటపడటానికి అవకాశాలు, మార్గాలు ఏర్పడతాయి. అలా అని చెప్పని dhyanam మాత్రమే చేస్తూ ఏ పని చేయకుండా ఆకాశంలో నుంచో ఎక్కడి నుంచో డబ్బులు ఊడిపడి మన అప్పులో పాడో తీరాలి అంటే తీరవు. దీంట్లో మ్యాజిక్లు మంత్రాలలాగా జరగవు. మరి ఏం జరుగుతుంది? మనం వదలకుండా ఎంత సమస్య తీవ్రత ఎక్కువగా ఉంటే అంత వదలకుండా సాధన చేస్తూ మన వృత్తో వ్యాపారమో మనం ఏ పని చేస్తూ ఉన్నామో ఆ పనిని కనుక బాగా చేస్తూ ఉంటే, ఆ పనిని చేస్తూ ఉంటే ఆ పనిలో కలిసి వచ్చే మార్గం ఏర్పడుతుంది. లేదా మనకి సహాయం చేసే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, మనకు ఒక కొత్త రూట్ తెలుస్తుంది. అంతేగాని ఏ పని చేయకుండా ఊరికే ఆ అప్పులు తీరిపోవటానికి మార్గాలైతే ఏర్పడవు. కంపల్సరీ ఏదో ఒక రకమైన పని చెయ్యాల్సిందే. మరి మన అప్పుల శాతం ఎంత ఎక్కువగా ఉంటే మన మనసులో అంత ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అంత ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు మరి మనం దీంట్లో కూర్చోవటం కూడా కష్టంగా ఉంటుంది. అందుకే అపోహలు పెట్టుకోబాకండి. నేను ధ్యానానికి కూర్చుంటే నా అప్పులు తీరిపోతాయి. మరి తీరిపోవటానికి కావాల్సిన శూన్యస్థితి వస్తుందా? రాదు. మరి ఆ ఎనర్జీస్ మన లోపల నిండిపోతాయా? నిండిపోవు. మరి మనం ఏదైతే సంకల్పంలాగా అంటే మన కోరిక ఉందో ఆ కోరిక నెరవేరటానికి మరి ఎనర్జీస్ ఉంటేనే కదా ఉపయోగపడేది. దీన్ని సాధించాలి అంటే ధ్యానాన్ని ధ్యానంగా మాత్రమే చేయాలి. మొదటిది ధ్యానాన్ని ధ్యానంగా మాత్రమే చేయాలి. అప్పుడే ఆ ఎటువంటి కోరిక లేకుండా ధ్యానం చేస్తాం కాబట్టి మన లోపలికి ఆ ఎనర్జీస్ రావటానికి కావాల్సిన ఆ శూన్య స్థితి, ఆ నిర్మలమైన స్థితి, ఆ నిర్విషయం మనహ అనే స్థితి, మనసులో ఎటువంటి విషయాలు లేని స్థితి రావడానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా ఒక్కసారి ధ్యానాన్ని కూర్చోగానే ఆ అప్పులు అంకెనో ఆ అప్పులను ఒకసారి గుర్తు తెచ్చుకుంటే కూర్చున్నంతసేపు పదే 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 వాళ్ళ గురించే పెరిగిపోతూ చివరికి ఇంకా ఒత్తిడి ఎక్కువయ్యి ఆ ధ్యానం కూడా కుదరకుండా ఉండే స్థితి వస్తూ ఉంటుంది. రెండు, మన పనులు మనం పర్ఫెక్ట్గా చేస్తూ ఉండాలి. మనకు నచ్చినట్టు మనం జీవిస్తూ విచ్చలవిడిగా ఖర్చులు పెట్టేస్తూ ఏదో రకంగా కాలం గడిపేసి అప్పులు మొత్తం అయిన తర్వాత అవి తీరాలి అంటే జరిగే పనే కాదు. అందుకోసమే సరైన జీవన విధానాన్ని, జీవన మార్గాన్ని కూడా ఎంచుకోవాల్సిందే. రెండు. మూడవది, అనుకోకుండా ఇప్పటికే జరిగిపోయి ఉంటే ఇప్పటి ఇక్కడి నుంచి దానిలో నుంచి బయటికి రావటానికి ఈ ధ్యానాన్ని మనం ఆశ్రయిస్తే మనసులో ఆత్మస్థైర్యం ఏర్పడుతూ ఉంటుంది.
మన లోపల ఆ ఆత్మస్థైర్యం, ధైర్యం కలిగి వీటిని ఏదో రకంగా మనం ఒడ్డెక్కించాలి, నేను ఒడ్డెక్కగలను అనే ఆ ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఈ dhyanam కలిగిస్తుంది. ఈ కలిగించిన తర్వాత ఇంకా వదలకుండా మనం రోజులో మినిమం నాలుగు నుంచి ఐదు గంటలు లేదా నాలుగు గంటలు, ఒకసారి మూడు గంటలు, ఒకసారి గంట, ఈ నాలుగు గంటల చొప్పున రోజు వదలకుండా మన పని మనం చేసుకుంటూ ఖాళీగా ఉన్న టైంలో మాత్రమే ఈ ధ్యానాన్ని చేస్తూ ఉంటే మనకి మార్గాలు ఏర్పడతాయి, సహాయం చేసే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, దానికి కావలసిన పరిష్కారాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకు అందుతూ ఉంటాయి. అలా కాకుండా నేను వారం కూర్చున్నాను, నేను పది రోజులు కూర్చున్నాను, నా నాకు ఏమీ మా ఏర్పడట్లేదు, నాకేమీ దొరకట్లేదు అంటే కారణాలు ఇవి. అందుకోసమే ఒక దాన్ని తెలుసుకోండి. తెలుసుకొని ఈ ధ్యానాన్ని ఆశ్రయిస్తే ఈ dhyanam ద్వారా అసలు అప్పులు తీరతాయా తీరవా అనేది కూడా మనకు విషయం తెలియాలి. dhyanam అనేది మానసికంగా చేసే ఒక పని. ఈ dhyanam చేస్తూ ఆ విశ్వశక్తిని గ్రహించి మనం ఈ ఈ ప్రక్రియ పూర్తి చేస్తూ ఉంటాం. మరి దీనికి అప్పులకి ఎట్లా సంబంధం? ఏదైనా సరే కర్మ సిద్ధాంతం ప్రకారమే మన దగ్గరకు వస్తూ ఉంటుంది, లేదా మనం చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా ఆ dhyanam ద్వారా, ఆ లోపల మనకు వచ్చే జ్ఞానం ద్వారా ఒక్కొక్క కర్మ ఒక్కొక్క కర్మ దగ్ధమైనప్పుడు మాత్రమే ఇవి తీరటానికి, మన చుట్టూ ప్రశాంతంగా ఉండటానికి మార్గం ఏర్పడుతుంది. పని చేయకుండా ఏదీ రాదు. చేసే పనిలో మనకి కలిసి రావటానికి మాత్రమే dhyanam. చేసే పనిలో కలిసి రావటానికి మాత్రమే dhyanam. అంతేగాని ఏ పని చేయకుండా మన అప్పులు ఆ ఊరికి అట్లా ఒక చిటికేసినట్టుగా తీరిపోవటం కోసం dhyanam కాదు. మనకి తెలియకుండానే మన చుట్టూ మన ఆరా బలపడి మనకి సహాయం చేసే వాళ్ళ శాతం పెరుగుతుంది. మనకు కావలసిన ఆదాయం పెరగటానికి మార్గం ఏర్పడుతుంది. మనల్ని అడిగేవాళ్ళు ఇంకొద్ది రోజులు అదనంగా ఆగటానికి పనికొస్తుంది. ఇట్లా చాలా కోణాల్లో మనకి సహకరిస్తూ మనం ముందుకెళ్ళటానికి, మనం నిదానంగా ఆ సమస్యల నుంచి ఒడ్డెక్కటానికి మనసులో ఆలోచనల్ని, మన చుట్టూ అవకాశాలని కల్పించటానికి మనం ఎంత ఎక్కువ dhyanam చేస్తూ మనసుని ఎంత శూన్యం చేసుకోగలిగితే అంత అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. కేవలం కూర్చొని ఈ లోపల ఆ అప్పుల గురించి, ఆ అప్పులు ఇచ్చిన వాళ్ళ గురించి నిరంతరం కూర్చొని కూడా వాళ్ళ గురించి ఆలోచనలు చేస్తూ ఉంటే మనసు శూన్యం అవక ఎటువంటి పని కూడా జరగకుండా ఉంటుంది. ఈ విషయాన్ని మనం తెలుసుకొని మనం సాధన చేస్తే మనం ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. మన బదులు ఎవరు dhyanam చేస్తేనో మనకి పనికిరాదు, మనకు ఉపయోగపడదు. కంపల్సరీ సాధన మనం చేయాల్సిందే, మన పని మనం చేయాల్సిందే. వృత్తి కానీ వ్యాపారం కానీ ఏదైనా సరే ఒక పని కూడా మనం ఎంచుకొని చేయాల్సిందే. ఆ చేసే దాంట్లో మనకి ఇంకా అదనంగా రూట్స్ కూడా ఏర్పడుతూ ఉంటాయి. మనం చేసే ఈ ఒక్క పనే కాకుండా ఇంకా రూట్లు కూడా ఏర్పడి తొందరగా ఆ సమస్య నుంచి బయటపడటానికి మార్గాలు ఏర్పడటానికి మాత్రమే ఈ dhyanam పనికి వస్తుంది. అలా కాకుండా ఈ పూట dhyanam చేస్తే రేపొద్దుటికి మన అప్పులు తీరిపోవడానికి ఈ dhyanam పనికి రాదు. దీన్ని గుర్తుపెట్టుకొని మనం సరిగ్గా జీవించాల్సిందే. మన దగ్గర ఎంత ఉంటే అంత ఆర్థిక స్తోమతల్లోనే జీవించాల్సిందే. అనుకోకుండా అను ఎవరు అప్పుల్లో ఉందామని ఎవరు అనుకోరు, అప్పులు చేద్దామనుకోరు. తెలియకుండానే కొన్ని కొన్నిసార్లు మన జీవితాల్లోకి అప్పులు వచ్చేస్తాయి. అలా వచ్చినప్పుడు క్రమం తప్పకుండా dhyanam చేయటం, ఒక్కరోజు కూడా వదలకుండా మన మనం చేయాల్సిన ఆ వృత్తి వ్యాపారాన్ని పర్ఫెక్ట్గా చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటే ఎక్కువ అవకాశాలు మార్గాలు ఏర్పడి తొందరగా మనం దీని నుంచి బయటికి రావడానికి అవకాశం ఏర్పడుతుంది. ఆలోచించండి. ప్రతిరోజు క్రమం తప్పకుండా dhyanam చేసే ప్రయత్నం చేయండి. మన జీవితాల్లో ఉన్న ఒక్కొక్క సమస్య ఒక్కొక్క సమస్య నిదానంగా నిదానంగా పక్కెళ్ళిపోయి పూర్తిగా మన జీవితం ప్రశాంతంగా, సంతోషంగా, ఆనందంగా ఉండేలాగా మార్గాలు ఏర్పాటు చేసుకుందాం. క్రమం తప్పకుండా dhyanam చేద్దాం, ఆ ఫలితాలన్నీ అనుభవిద్దాం. Okay, thank you.